ఉగ్రవాద దాడి ఘటనలో చనిపోయినటువంటి ఇరవై ఆరు మంది కథల్ని మనం గనక తరచి చూస్తే, వారి జీవితాలను పరిశీలిస్తే, ప్రస్తుతం వారి యొక్క పరిస్థితి, ఆ కుటుంబాల యొక్క దీనస్థితి ప్రతి ఒక్కరిని కూడా దిగ్భ్రాంతికి గురి చేసేది. అందులో అమరులైపోయినటువంటి ఒక వ్యక్తి నావీ ఆఫీసర్, పెళ్ళై వారం రోజులు కూడా కాలేదు, హనీమూన్కి అని చెప్పేసి కశ్మీర్కి రావడం జరిగింది. ఆయన కూడా ఈ ఉగ్రవాదుల దాడి ఘటనలో ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఒక గంట గంటన్నర సమయం వరకు అతను ప్రాణాలతో కొట్టుమిట్టాడంట. అయినా సహాయం అందక చనిపోయాడని ఈ నావీ ఆఫీసర్ సిస్టర్ ఒకరు చెప్పడం జరిగింది మీడియాతో. ఏదేమైనా కూడా వీరికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్ అవుతూ ఉన్నాయి. The only time a father truly breaks is when he has to perform the last rites of his own child అని చెప్పేసి, ఇంతకంటే ఒక కఠిన పరిస్థితి ఏ తండ్రికి రాకూడదనమాట. తన కొడుకు అస్థికలు, ఎవరు నావీ ఆఫీసర్ వినయ్ నర్వాల్ అస్థికలు గంగా నదిలో కలుపుతున్నటువంటి తండ్రి, ఈ దృశ్యాలు ఆయన కనబరుస్తున్న బాధ. ఎవరైతే మనకు లెక్చర్లు ఇస్తున్నారో లిబరాండ్లు, వీళ్ళందరినీ కూడా కోసి కారం పెట్టినా కూడా తప్పులేదండి. మతం చూసి దాడులు చేయలేదంట, ఎందుకు మతాన్ని చూసి మాట్లాడుతున్నారని కొంతమంది, మతం ఎందుకు తీస్తున్నారని, మతం బేస్ మీద దాడులు చేస్తే మత కేంద్రంగా మాట్లాడక మరి ఇంకే దేని కేంద్రంగా మాట్లాడతారు వీళ్ళు? వీళ్ళు నిజంగా అన్నం తినట్లేదు అనమాట. అలాగే ప్రాణాలతో అక్కడి నుంచి బయటపడినటువంటి ఒక టూరిస్ట్, ఆమె వ్యక్తపరుస్తున్నటువంటి ఆవేదన, భయం చూడండి ఒకసారి.
बाकी टूरिस्ट की तरह घूम रहे थे। पूछ पूछ के मार दिया उन्होंने।
तो आप इंडियन इंडियन आर्मी को कितना सर्व करते हैं?
बहुत ज्यादा, बहुत ज्यादा।
आपका नाम मैम?
मेरा नाम दीपिका है। आप जैसे आज मेरा नाम पूछ रहे उन्होंने वैसे ही सबका नाम पूछा उस दिन।
ఆమె విమానాశ్రయానికి చేరుకొని అక్కడ ప్రాణాలతో బయటపడి విమానాశ్రయానికి చేరుకొని అక్కడ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఆమె పరిస్థితి, అప్పుడు ఊపిరి పీల్చుకుంది ఆవిడ. సో అక్కడ మీడియా అడుగుతుంది మీ పేరేంటి అని చెప్తూ ఉంటే, ఇలాగే వాళ్ళు పేర్లు అడిగి హిందువుల్ని చంపారు అని చెప్పేసి ఆమె చెబుతోంది. అదే విషయాలు కదా మనం కూడా చెబుతూ ఉన్నాము. ఇలా చెబుతుంటే మీరు అనవసరంగా మతాలను తీసుకొస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
हम बस वहां से भाग गए और
तो आप जब अटैक हुआ तब कहाँ पे, कितनी दूरी पे थे?
हम लोग ऑलरेडी बाहर थे, हम लोग अंदर नहीं गए और सब हमको यही कह रहे थे कि नाम मत बताना, आगे बढ़ते रहो, नाम मत बताना। एक्चुअली।
పేరు బయటికి చెప్పకండి, ముందుకు పరిగెత్తుతూ ఉండండి అంటే ఎలాంటి భయంకర పరిస్థితులు చూడండి. ఒక్కొక్క వీడియోస్ బయటకు వస్తుంటే ఈ బాధిత వ్యక్తులందరూ కూడా చెప్తూ ఉంటే గుండె తరుక్కుపోతుంది, భయం కలుగుతోంది. అంతటి ఒక బీభత్సకరమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు, అందరినీ మతం ఆధారంగా చంపారు. ఇది కశ్మీర్లో ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని రిపేర్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ప్రభుత్వానికి.